ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలని, ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలని, అన్ని రంగాల్లో వారిని ముందంజలో ఉంచాలనే లక్ష్యంతోనే ప్రజాప్రభుత్వం పనిచేస్తున్నట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. 10 మందికి ఉపాధి కల్పించే విధంగా మహిళలు అన్ని రంగాల్లో ఎదిగారని భూపాలపల్లి ఎమ్మెల్యే జీఎస్ఆర్ అన్నారు. బంగ్లాపల్లి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో మండలంలోని 8 గ్రామ పంచాయతీల సెక్రటరీలు ఆయా గ్రామాల్లో 100% పన్నులు వసూలు చేసినందుకు వారికి ఎమ్మెల్యే శాలువాలు కప్పి సన్మానం చేశారు.
భూపాలపల్లి నియోజకవర్గ, జయశంకర్ జిల్లా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా 15 నెలలు మహిళలకు ప్రాధాన్యతనిస్తూ, మగవారి కంటే మహిళలు మేమేం తక్కువ కాదని నిరూపించుకునే విధంగా ఈరోజు ఈ మొగుళ్ళపల్లి మండలంలో పంచాయతీ కార్యదర్శులు ఏడుగురు 100% కలెక్షన్ చేసి, ఒక సెక్రటరీ రెండు గ్రామ పంచాయతీలకు కూడా 100% చేసి ఈరోజు ఒక ఆదర్శంగా నిలవడం వాళ్లకు మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.